అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6,000 రూపాయలను కూటమి ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ మూడో విడత 6,000 రూపాయలు మీకు జమ కావాలంటే మీరు చెక్ చేసుకున్నప్పుడు స్టేటస్ అనేది ఈ విధంగా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే వెరిఫికేషన్ అనేది చేసింది. ఈ వెరిఫికేషన్లో ఎవరికైతే అనర్హత వచ్చిందో వారందరినీ కూడా తీసేయడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. ఈ నేపథ్యంలోనే ఈ స్టేటస్ అంటే ఇక్కడ లిస్ట్లో మీరు పేరు చెక్ చేసుకున్నా కానీ ఇక్కడ స్టేటస్ అనేది ఈ విధంగా ఉంటేనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు 6,000 రూపాయలు వస్తాయని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి ఆ మూడో విడత డబ్బులు మీకు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ మరొకసారి క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఎవరైనా సరే ఇంకా లైక్ చేయకుండా ఉంటే వెంటనే ఎదురుగా కనిపిస్తున్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. దయచేసి ఈ వీడియో లింక్ను షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క పథకం గురించి తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి ఇప్పటికే అనేక విధాలుగా కూడా మేలు చేసేటువంటి పథకాలన్నీ కూడా తీసుకురాబోతుంది. అందులో ముఖ్యమైనది మనకు డబ్బులు వచ్చేటువంటి పథకం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అన్నమాట. ఈ ఒక్క పథకం ద్వారానే డబ్బులు వస్తాయి. మిగిలినటువంటి పథకాలన్నిటి ద్వారా కూడా మనకు సబ్సిడీ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ని చేసుకుని స్టేటస్ కనుక మీకు ఇలా ఉంటే అందరికంటే ముందుగానే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను మీరు లైక్ చేసి షేర్ చేసిన తర్వాత మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోల కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే 2 విడతల డబ్బులను దాదాపు 46.5 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మన కూటమి ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి 14,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు ఇచ్చింది 2 విడతల్లో, కేంద్ర ప్రభుత్వం 2 విడతల్లో పిఎం కిసాన్ కింద 20, 21 విడతలు మొత్తం కూడా 4,000 రూపాయలనైతే ఇచ్చింది. మొత్తం కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది 14,000 రూపాయలు. ఈసారి మూడో విడత కింద 6,000 రూపాయలను ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ప్రభుత్వం మీరు ఈ ఒక్క పని చేసి స్టేటస్లో కనుక మీకు ఈ విధంగా ఉంటేనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత 6,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం మీరు ఈ విధంగా ఇలా గనక మీరు చెక్ చేసుకుంటే మీకు స్టేటస్ అనేది అప్రూవ్డ్ అని చెప్పి ఉండాలి. అప్రూవ్డ్ అని చెప్పి ఉంటేనే మీకు, లేకపోతే డన్ అని చెప్పి ఉండాలి. ఇట్లా ఉంటేనే మీరు డబ్బులు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు మీకు రావాలి అంటే మొట్టమొదటిగా మీరు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నేను గత వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పాను మీకు నేను. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, ఈ క్రాఫ్ ఈ రెండింటితో పాటుగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవి కూడా చేసుకోవాలి. ముఖ్యంగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ క్రాఫ్లో మనకు అప్రూవ్డ్ అని చెప్పి ఉండాలి, లేకపోతే డన్ అని చెప్పి ఉండాలన్నమాట. ఇవి ఉంటేనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. ముఖ్యంగా ఈ రెండు పనులు కూడా చేసుకోవాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ప్రభుత్వం ఇప్పుడు తాజాగా తీసుకొచ్చినటువంటి అప్డేటు. మరి ఈ క్రాఫ్ అనేది ఎలా చేసుకోవాలి, అలాగే ఈకేవైసీ మనకు ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి దాని ప్రకారం కనుక చూస్తే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది నేరుగా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, 1B xerox, Aadhaar card xerox, phone number, దీని సహాయంతో మీరు ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కి సంబంధించి ప్రభుత్వం మీకు ఈ విధమైనటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి ప్రతి రైతన్న కూడా నేరుగా వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఎవరు కూడా మర్చిపోవద్దు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న వ్యవసాయ సహాయకులు ఉచితంగా మీకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే ఈ క్రాఫ్, ఈ పంట నమోదు అని చెప్పి కూడా అంటున్నారు. ఇప్పుడు ఈ పంట నమోదుకు సంబంధించి మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులకు ఒక మొబైల్ యాప్ ఇచ్చారు. ఆ మొబైల్ యాప్లో మీరు వేసినటువంటి పంటను వారు నమోదు చేయాలంటే మిమ్మల్ని రైతును మీ పంట దగ్గర నిలబెట్టి ఫోటో అనేది తీసి ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క పంట అనేది సాగు చేశారు, ఏ పంట సాగు చేశారనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు అందులో యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు ఈ క్రాప్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వ్యవసాయ సహాయకులు మీ పంట దగ్గర మిమ్మల్ని నిలబెట్టి ఏ పంట వేశారు, ఎన్ని ఎకరాల్లో వేశారని చెప్పేసి వాళ్ళు నమోదు చేస్తారనమాట. ఖచ్చితంగా ఈ రెండు పనులు కూడా తప్పనిసరిగా చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం పదే పదే చెబుతూ ఉంది. అప్పట్లో చాలామంది రైతులు చేసుకున్నారు, ఈ క్రాప్ చేసుకున్నారు, అలాగే మనకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. వీళ్ళందరూ కూడా ఆల్రెడీ చేసుకున్నారు. ఇంకా చేసుకున్నటువంటి వారు చాలామంది రైతులు ఉన్నారని, ఇంకా ఒక 20% మంది రైతులు ఉన్నారని, ఆ 20% మంది రైతులు కూడా ఈ నమోదు కనుక చేసుకుంటే అర్హత ఉండి డబ్బులు ఎందుకు పొందకుండా ఉండాలి మనం అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ లబ్ధిని చేకూర్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇక్కడ లబ్ధి జరగబోతుంది. ఏ రైతు కూడా అవకాశాన్ని మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పంట పెట్టుబడి సాయం అందాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఫార్మర్ ఐడి, ఈ పంట నమోదు తప్పనిసరిగా చేసుకోండి. ఇక ఈకేవైసీ తెలుసు, ఆల్రెడీ రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. ఎవరైనా చేసుకున్నటువంటి రైతులు ఉంటే ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈకేవైసీని మళ్ళీ కూడా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంది. మీ సేవ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్లోనే, మీ స్మార్ట్ ఫోన్లోనే మీరు ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. ఇక ఎన్పిసిఐ లింక్ కూడా మీకు ఆల్రెడీ తెలుసు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండడం, ఇది కూడా మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి మీరు లింక్ చేసుకుని ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది రెండు కూడా తప్పనిసరిగా కంప్లీట్ చేసుకోండి. ఈ కంప్లీట్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, అన్నదాత సుఖీభవ, లేకపోతే డబ్బులు రాదన్నమాట. గుర్తుపెట్టుకోండి ప్రతి రైతు కూడా. మరి ఈ అప్డేట్స్ తప్పనిసరిగా మీరు చేసుకుని ఉండాలి. ఇప్పటికే చేసుకోలేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి వీటితో పాటుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళిపోండి. అక్కడ now your status అని చెప్పని ఆప్షన్ ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా అనేది ఎంటర్ చేసేస్తే ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కనిపిస్తుంది. ఆల్రెడీ మీకు రెండు విడతల డబ్బులు కనుక జమ అయి ఉన్నా కానీ ఈ రెండు విడతల డబ్బులు తొలి విడత 5,000, రెండో విడత 5,000 పడినట్టు కూడా ఇక్కడ చూపిస్తుంది. అలాగే డబ్బులు పడుంటే ఏ అకౌంట్లో పడింది అనేది కూడా చూపిస్తుంది అనమాట.
ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈ యొక్క పథకంలో లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అనేది చెప్పే ఆప్షన్ ఉంటుంది. అలాగే బెనిఫిషరీ స్టేటస్ కూడా ఉంటుంది. మరి బెనిఫిషరీ స్టేటస్లో మీరు ఇండివిజువల్గా చెక్ చేసుకోవచ్చు. బెనిఫిషరీ లిస్ట్ అంటే మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి ఈ పిఎం కిసాన్ వస్తుందనేది చూపిస్తుంది అనమాట. మరి దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేసేసి మీరు ఈ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ ఈ రెండు జాబితాల్లో కూడా మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. అలాగే నేను చెప్పినట్లుగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఈ క్రాఫ్ట్ చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఇవి 4 పనులు తప్పనిసరిగా చేసుకోవాలి. ఆల్రెడీ చేసుకుని ఉంటే పర్వాలేదు, ఇంకా చేసుకునే వారు ఎవరైనా ఉంటే వాళ్లకు ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ విధంగా అయితే వాళ్ళు చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇట్లా ఎవరైతే అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద చివరి విడతగా 6,000 రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. అర్హతనే ప్రామాణికంగా తీసుకుని మన కూటమి ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విడుదల చేస్తుంది. కాబట్టి అలర్ట్గా అప్డేటెడ్గా ఉండండి. ఇదే చివరి విడత అన్నమాట ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. మరి ఈ చివరి విడతలో డబ్బులు పడకపోతే మళ్ళీ ఈ సంవత్సరానికి సంబంధించిన డబ్బులు రావు. కాబట్టి నేను పదే పదే చెప్తున్నాను, 6,000 రూపాయలు మాత్రమే వస్తాయి. కాబట్టి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అలర్ట్గా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ముందుగా బ్యాంక్ అకౌంట్ విషయంలో అయితే జాగ్రత్తగా ఉండండి. అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, అకౌంట్లోకి డబ్బులు వేస్తే పడుతున్నాయా, తీస్తే వస్తున్నాయా అనేది కూడా ఒకసారి అంటే ట్రాన్సాక్షన్స్ అనేది చేసామా లేదా అని చెప్పి చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీ ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత 6,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నిటి కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.